హాయ్ హలో నమస్తే, welcome to K S K home. నేను ప్రియా శర్మ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకో తెలుసా? సో ఈ రోజు నేను వచ్చేసాను వి మ్యాట్రిక్స్ ఎలక్ట్రికల్ స్కూటర్స్ దగ్గరకు అనమాట. ఎందుకని ఇంత హ్యాపీ అంటే మంచి మంచి ఆఫర్స్ అతి తక్కువ ప్రైస్కే ఉన్నాయండి. అవేంటో తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. అస్సలు ఆలస్యం చేయొద్దు, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో గురించి చిన్న విషయం చెప్తాను. ఎందుకనంటే చాలా మంది దూరాలు ప్రయాణం చేయలేక, బస్సెస్లో వెళ్ళలేక, డైలీ ఆఫీస్కి భయపడుతూ ఉంటారు. అలానే పోనీ స్కూటీస్ ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే డ్రైవింగ్ రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఎలక్ట్రికల్ స్కూటర్స్, నో పొల్యూషన్ అనమాట. సౌండ్ కూడా ఉండదు, నాయిస్ కూడా ఉండదు. ఎలక్ట్రికల్ స్కూటర్స్ చాలా ఈజీగా మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అతి తక్కువ కాస్ట్ లో మంచి మంచి ఆఫర్స్ తో అట్రాక్టివ్ గా పెట్టేశారు మన వి మ్యాట్రిక్స్ ఎలక్ట్రికల్ స్కూటర్స్ వాళ్ళు. సో ఎలక్ట్రిక్ స్కూటర్స్ మేము ఎందుకు కొనుక్కోవాలని మీకు డౌట్ వచ్చిందా? అవునండి, ఎందుకనంటే రిజిస్ట్రేషన్ తో మనకి పని లేదన్నమాట. రిజిస్ట్రేషన్ కూడా అవసరం లేదు, లైసెన్స్ కూడా మీరు తీసుకోవాల్సిన పని లేదు. మీకు జస్ట్ ధైర్యంగా డ్రైవింగ్ వచ్చుంటే చాలు, డైరెక్ట్ గా మీరైతే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ని తీసేసుకోవచ్చు. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి, ఒకసారి చూసేద్దాం రండి. సో స్టార్టింగ్ అతి తక్కువ ప్రైజెస్ నుండి అయితే చూస్తున్నామండి మనం ఎలక్ట్రికల్ స్కూటర్స్. సో మనతో పాటు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అసలు వాటి గురించి ఏంటి, ఏమేమి ఆఫర్స్ పెట్టారో మనం కూడా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు వెంకటేష్ గారు. సార్ నమస్తే.
నమస్తే నమస్తే madam.
So welcome to K S K home sir, thank you so much.
Hello hello madam.
So sir చెప్పండి, ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే చాలా మంచి అద్భుతమైన ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి మేమైతే వచ్చేసాము. మరి మన ఆడియన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు మీరు మన షాప్ లో?
మేము ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసేసి మేము నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి స్టార్ట్ చేస్తున్నాం ఫస్ట్ ఈ వెహికల్స్.
Okay,
ఇందులో వచ్చేసేసి మనకు సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
six colours.
ఇందులో మనకు వెహికల్ స్పెషాలిటీస్ వచ్చేసేసి మనకు ట్యూబ్లెస్ టైర్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, డిస్క్ బ్రేక్ వస్తుంది, ఇది అక్రాలిక్ బాడీ వస్తుంది. ఈ బాడీ అనేది డ్యామేజ్ కాకుండా హెవీ క్వాలిటీ బాడీ ఇస్తున్నారు.
Wow,
next ఇందులో డిజిటల్ మీటర్ వస్తుంది, రివర్స్ గేర్ సిస్టమ్ వస్తుంది, యాంటీ థెఫ్ట్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కీలో యాంటీ థెఫ్ట్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వన్ టూ త్రీ మోడ్స్ ఉంటాయి. ఒక ఇందులో క్రూజ్ కంట్రోలర్ ఇట్లా అవైలబుల్ ఉంది, ఎల్ఈడి డిస్ప్లే వస్తుంది మీకు. ఇందులో బ్యాటరీ వచ్చేసేసి త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది, మోటార్ వచ్చేసేసి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. వన్ ఇయర్ లోపల battery three years warranty ఉంటుంది, మోటార్ వచ్చేసి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది.
battery three years warranty, one year. Okay,
మీకు వన్ ఇయర్ లోపల ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మేము మా సర్వీస్ టెక్నీషియన్ మీ దగ్గరికి వచ్చి మీ దగ్గరనే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు.
free service అండి?
Free service three one year వరకు ఇట్లా మేము ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం.
Wow,
ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఇట్లా మీకు జనరల్ చెకప్ ఉంటుంది, ఆ general checkup ఇట్లా మేము ఫ్రీగా చేస్తున్నాము.
okay okay
ఇంకొక విషయం ఏంటంటే మేము ఈ వెహికల్ స్టార్టింగ్ ప్రైస్ మనకు ఫిఫ్టీ థౌసండ్ నుంచి స్టార్ట్, అంటే forty nine thousand nine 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 rupees starting అవుతుంది.
okay
ఇందులో మనకు సిక్స్ వేరియంట్స్ ఉన్నాయి. దీని తర్వాత model next model fifty six thousand rupees start అవుతుంది.
okay okay.
ఇక్కడ
Wow, colours అన్ని మనకి మ్యానుఫ్యాక్చర్ మీరేనా అండి లేకపోతే ఎలా?
ఇవన్నీ కలర్స్. మ్యాన్ మన యాక్చువల్ వచ్చేసి గ్రేటర్ నోయిడా ఉత్తరప్రదేశ్ మ్యానుఫ్యాక్చరింగ్ మా యూనిట్.
ఓకే,
అయితే అక్కడ నుంచి మాకు ఇక్కడ నాచారంలో గోదాం ఉంది. అక్కడ నుంచి మేము అన్ని ఏరియాలకు డీలర్షిప్ ఇట్లా ఇస్తున్నాం. మీకు అవసరం ఉంటే డీలర్షిప్ ఇట్లా మేము ప్రొవైడ్ చేస్తాము. మేము all over Telangana and Andhra Pradesh రెండు ఏరియాలో డీలర్షిప్ ఇస్తానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే మా వెహికల్స్ వచ్చేసేసి ఇక్కడ చాలా మంది లోకల్ మ్యానుఫ్యాక్చరర్స్ మేము ఇక్కడ మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం అని చెప్పి చేస్తున్నారు. వాళ్ళు లో క్వాలిటీ చేస్తున్నారు. ఆ లో క్వాలిటీ చేయడం వల్ల మీకు క్వాలిటీ బిల్ట్ కాదు. ఇందులో వచ్చేసేసి మేము two point six mm two point six mm body ఉంటుంది మా వెహికల్లో.
wow,
వేరే వెహికల్ లక్షకు మూడు వెహికల్స్ ఇస్తున్నాం కొంతమంది ఫ్రాడ్ న్యూసెస్ చెప్తున్నారు. అయితే వాళ్ళు ఏంటంటే లో క్వాలిటీ మెయింటైన్ చేసి కస్టమర్కి అప్పటి మందం ఏదో అప్పటికప్పుడు సేల్ పోతే ఆ క్వాలిటీ అనేది వాళ్ళు మిస్ అయిపోతున్నారు.
correct correct. అప్పుడు అప్పుడు సేల్ అయిపోతుంది. అయిపోయిందా లేదా? అవును అవును.
అంటే అందుకని మేము కస్టమర్ మంచి క్వాలిటీ ఇవ్వాలి, తక్కువ ప్రైస్లో ఎక్కువ ఫీచర్స్ ఇవ్వాలి ఆలోచనతోనే ఇక్కడ వి మ్యాట్రిక్స్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది.
తర్వాత కూడా నమ్మాలి కదా మనల్ని, ఇంకొకరిని తీసుకురావాలి కూడా.
నమ్మాలి, హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి. అందుకని మేము ఏం చేస్తున్నామంటే సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం.
అది.
మీకు ఏం ప్రాబ్లం ఉన్నా కానీ మేము ఇంటికి వచ్చి మా టెక్నీషియన్ వస్తాడు, మా టెక్నీషియన్ అవైలబుల్ ఎప్పుడు ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్. మీకు టే- ఇంటికి వచ్చి ఇట్లా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు.
వెరీ నైస్ అండి. So next model చూద్దామా?
okay, next model వచ్చేసి మనకు ఈ ఇందులో మనకు వచ్చేసి మొత్తం సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ వెహికల్లో. ఇందులో ఇట్లా ఎల్ఈడి లైట్స్, ఇలా డబల్ లైటింగ్ సిస్టమ్ వస్తుంది. ఇంకోటి వచ్చేసి ఆ మోడల్ కన్నా ఈ మోడల్ ఒక సిక్స్ థౌసండ్ రూపీస్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
Okay, so fifty six thousand వస్తుంది.
మీకు fifty six thousand rupees.
Okay.
అయితే మనకు యాక్చువల్గా మన దగ్గర టూ వేరియంట్స్ ఉంటాయి. బ్యాటరీస్ టూ రకాల టూ వేరియంట్స్ ఉంటాయి. ఇందులో లిథియం బ్యాటరీస్ ఉంటుంది, గ్రాఫైన్ బ్యాటరీస్ ఉంటుంది. లిథియం బ్యాటరీ వచ్చేసి మీకు హండ్రెడ్ కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది. అంటే ఈ వెహికల్ ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ఉన్న వెహికల్ ఒక టెన్ థౌసండ్ పెరుగుతుంది, సిక్స్టీ సిక్స్ థౌసండ్ అవుతుంది అప్పుడు మీకు ఆటోమేటిక్గా.
ఓహో వావ్, ఓకే. ఆ మోడల్ కూడా ఉందా ఇప్పుడు?
సేమ్ ఇదే వెహికల్, వెహికల్ వెహికల్ సేమ్.
Same ఇదే
మనకు మీకు బ్యాటరీ లిథియం కావాలంటే లిథియం ఇస్తాం, బ్యాటరీ గ్రాఫైన్ కావాలంటే గ్రాఫైన్ ఇస్తాం. ఈ మొత్తం నుంచి కంపెనీ నుంచే ప్రొవైడ్ అవుతాయి ప్రతి ఐటమ్ ఇట్లా.
అలాంగ్ విత్ బ్యాటరీ మొత్తం మీరే ఇస్తారు.
ఆ మొత్తం సెట్, మొత్తం సెట్ సెట్ అంటే మీకు ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ఏమో గ్రాఫైన్ బ్యాటరీ వస్తుంది, సిక్స్టీ సిక్స్ థౌసండ్ ఏమో లిథియం బ్యాటరీ వస్తుంది.